చాలాసార్లు మన జీవితాల్లో ముందుకు సాగాలి అంటే ఏం చేయాలట మనము? అందరూ చెప్పాలి, ఏం చేయాలి మనము? వెనకవి మరవాలి. చాలాసార్లు వెనకవి మరవడం అంత ఈజీ కాదు కదా. చాలాసార్లు గతించిన దాన్ని తవ్వడము చాలా మానవుని నైజం. మర్చిపోవడం సాధ్యమా? చెప్పండి ఒకసారి మీరే. బాగానే చెప్తారే పాస్టర్ గారు మీరు, మర్చిపోమంటే ఎట్ట మర్చిపోతామంటారు కదా. వెనకవి మర్చిపోవడం సాధ్యమా? తెలుగే కదా చెప్పింది, చెప్పండి. వెనకవి మర్చిపోవడం సాధ్యమా? సాధ్యమా కాదా? అవునన్నా కష్టమే, కాదన్నా కష్టమే కదా. నాకు తెలిసినంత వరకు సాధ్యం కాదు మర్చిపోవడం అంత ఈజీ. కానీ మర్చిపో అని బైబిల్లో రాసినప్పుడు దాని కింద మర్చిపోమన్నాడా, ఏం చేయమన్నాడా? వెనక కింద ఫుట్ నోట్లో ఒక పదం చూడు ఒకసారి, లక్ష్య పెట్టక ఉంది. మర్చిపో అంటే మర్చిపోమన్న కాదు, మర్చిపోము. చాలాసార్లు మర్చిపోవడం అంత ఈజీ కాదు. దాని కింద ఫుట్ నోట్లో ఒక పదం ఏం రాశారంటే లక్ష్య పెట్టక. మర్చిపో అన్న పదానికి కింద మీనింగ్ ఏం రాశారంటే లక్ష్య పెట్టక అంటే దాన్ని అంత ఇంపార్టెన్స్ ఇవ్వకండి, don't give importance. మర్చిపో అంటే ఏంటంటే దాన్ని పెద్ద నువ్వు లెక్కలోకి తీసుకోకు, అంతే. దాన్ని కౌంట్లోకి తీసుకోకు. వెనుక ఎన్నో జరిగాయి, ఎన్నో లోపాలు ఉన్నాయి, ఎన్నో పరిస్థితులు వచ్చాయి. పదే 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 జ్ఞాపకం చేసుకుంటూ నీ జీవితంలో ముందుకు సాగలేవేమో. కారణం ఏంటంటే వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నావు. బైబిల్ అంటున్న మాట ఏంటంటే గడిచిన కాలంలో జరిగిన స్థితులు, గతులు, పరిస్థితులు నువ్వేం చేయొద్దు ఇప్పుడు, లక్ష్య పెట్టక. ఫర్గెట్ అంటే అర్థమైందంటే మర్చిపోమని కాదు. మర్చిపోవడం అంత ఈజీ కాదు. మర్చిపోతే ఇంకా ధన్యత, ఆ వరం కొందరికే ఉంటుంది, అందరికీ ఉండదు అది కదా. మర్చిపోయిందన్న దానికంటే మించిన జవాబు లేదట కొందరికి కదా. కొన్నిసార్లు ఎవరికైనా ఏదైనా పని చెప్పినామంటే ఏమంటారు, మంచిగా సాకు, ఇక ఆ మాట అంటే కొట్టేటోడు లేడు, తిట్టేటోడు లేడు కదా. మర్చిపోయాను అనడానికి ఇంతకు మించిన పర్ఫెక్ట్ జవాబు చాలామందికి దొరకదు కదా. లేదు కాదు అన్నదానికి మించిన సాకు లేదట. లేదు ఇంకోటి కాదు. ఈ రెండింటికి మించిన సాకు ఇంకోటి లేదట కదా. కానీ బైబిల్లో అంటాడు, దైవికమైన జీవితంలో, ఆత్మీయ జీవితంలో నువ్వు నమ్మకంగా పరిశుద్ధముగా ముందుకు సాగాలి అంటే బైబిల్ అంటుంది, వెనకవన్నీ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరములో దేవుడు నేను పిలిచిన పిలుపుకు తగిన బహుమానము ప్రతిఫలం పొందాలి అంటే నువ్వు చేయాల్సిన మొదటి పట్టే పని ఏంటంటే వెనకవన్నీ మర్చిపో, అంటే వాటిని లక్ష్యము చేయకు. Past is past. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము దేవుని వైపు చూడు, దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు ప్రారంభిస్తుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.